നമസ്തേ ചോസ് പിവി ആർ ന്യൂസ് നീ പി ആർ അതിന് ഇപ്പേ അതിന് വാർത്ത മുന്ന ఉక్షర ప్రవేశం ప్రవేశించి ఉత్తరనగరం ప్రవేశించి యాభై సంవత్సరాలు అంటే డైమండ్ సందర్భంగా పట్టణంలో భారీ ఎత్తున మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మాచేళ్ళ టౌన్ పార్టీ అధ్యక్షుడు దుర్గారావు తర్వాత గతల పాత్రలు తండ్రిల పాత్రలు తాతల పాత్రలు నడిస్తారే తప్ప యాభై తన జాగి తోటి తెలుగు ప్రజలను మేపించిన వ్యక్తి బాలకృష్ణ గారు మరి ఈ రోజు యాభై మందిలో కృష్ణ చేసిన సందర్భంగా మరి ఆయన సినిమా మరి సినిమా ప్రధానంలో మరి మొట్టమొదటి గారికి నటించిన సినిమా దగ్గర మరి ఆయన పౌరాణిక చిత్రాల్లో ఒక తండ్రి గారైన అన్నమూర్ తారక రామారావు గారు పౌరాణిక సినిమాలు అనేటువంటి ఇటు రాముడి పాత్ర కూడా పోషిస్తే ఆ పాత్రను కూడా పోజించి ప్రజలను మేర్పించిన వ్యక్తి మరి బాలకృష్ణ గారు అలాగే మరి సైన్స్ ఫిక్షన్ ఉన్నటువంటి ఆదిత్య ఆదికన్నా ప్రజల్ని మెప్పించిన వ్యక్తి మరి బాలకృష్ణ గారు అలాగే కాకుండా మరి ఈ రోజు తీసుకో మరి మిషన్ కళ్ళు తోటి బయట చేసే ఈ రోజుల్లో బాలకృష్ణ గారు కేవలం గ్రామీణ ప్రాంత వాతావరణంతో గ్రామీణ ప్రాంతాలు నడిచే విధంగా గ్రామీణ ప్రాంతంలో రైతులకు నడిచే విధంగా మధ్య కట్టుతో కర్ర పట్టుకొని నడుపులు కట్టుకొని మరి కర్ర సాగు చేసి పోరాటం చేసి మరి తెలుగు సినిమా రంగంలో ఎన్నో సినిమాలు కోట్ల రూపాయలు సంపాదించి పెట్టి బాలకృష్ణ గారు ఆయన నటించినటువంటి సినిమా గారి తర్వాత అదే దూరంలో మరి ఆయన నటించినైరో సినిమాటించి కూడా నటికి సమానంగా నటించి మెప్పించిన వ్యక్తి బాలకృష్ణ గారు మరికంగా ఈ రోజు

ఎంతో మంది ప్రజలు వైద్య చేసింది ఎంతో మంచి ప్రాణాలు నిలిపిన వ్యక్తి మన బాలకృష్ణ గారు మరి ఇన్ని సేవ సేవ చేసుకుంటూ సినిమా రంగాన్ని కానీ రాజకీయ రంగాన్ని కానీ వైద్య రంగంలో ఇన్ని రకాల సేవలు చేస్తున్నారు మన బాలకృష్ణ గారు ఎన్నో మంత్రి జీవించి విజయవంతంగా ఇంకా ఎన్నో చిత్రాలు నటించి మన ఆంధ్ర ప్రజలకి మంచి మంచి సినిమా రంగంలో ఏ స్థాయికి ఎదకాడు అదే ఉన్నతమైన స్థానానికి రాజకీయాల్లో కూడా ఎదగాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ తీసుకుంటాడు నమస్కారం పట్టణ అధ్యక్షులు దుర్గానగర్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పద్నాలుగు సంవత్సరాల నుంచే బాలకృష్ణ నటంలో కానీ అత్యంత రికార్డులు సృష్టించినటువంటి వ్యక్తి సినిమాలలో ఎవరైనా ఉన్నారంటే బాలకృష్ణ జిల్లా కానీ స్టేట్ కానీ దేశం ఎక్కడైనా సరే బాలయ్య అంటే ఇక్కడ యూత్లో కానీ అంటే పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక్కసారి బాలయ్య అంటే బాలయ్య అనే నినాదం సభ్యులుగా రాజకీయాల్లో ఉన్న సినిమాల కూడా ఎప్పుడు కూడా ఎక్కడ అయ్యేటువంటి వివాదాలు లేకుండా బాలకృష్ణ గారు అటువంటి ఎంతో మంది కోట్లాది మంది ప్రజాదరణగా మరి బాలకృష్ణ గారి యాభై సంవత్సరాలు సినీ సందర్భంగా ఆయనకి ఈ విధంగా గుర్తు చేసుకుంటా నందమూరి అభిమానులు మొత్తం తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అభిమానులు మొత్తం కూడా ఆయన్ని ఈరోజు జీవితనా జీవితాలేనా చిన్నీ రంగంలోకి వచ్చి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని దగ్గర గారా రాష్ట్రం మొత్తం ఉల్లి మొత్తం అందరూ తిరగారు అన్న వెళ్ళారు నా అక్కడైతే ఎన్నో పాత్రలు పాత్రలు ఇచ్చేతనం అన్నా మళ్ళీ బాలకృష్ణ గారు జై బాలయ్య భార్గవి హాస్పిటల్ చందమామ హాస్పిటల్ ఎదురు రమ్మ టక్కీస్ లైన్ మా చెల్లా డాక్టర్ కేపి ఎండి జనరల్ మెడిసిన్ బీపీ షుగర్ అండ్ జనరల్ వ్యాధుల వైద్య నిపుణులు బీపీ షుగర్ నరములు పక్షవాతం గుండె వ్యాధులు జ్వరం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ కామెర్ల లివర్ థైరాయిడ్ ఒబిసిటీ కడుపుల నొప్పి విరోచనలు కిడ్నీ వ్యాధులు రక్తహీనత కాళ్ళు వాపులు అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు ఐసీయూ అందుబాటులో కలవు పాయిజన్ కేసులు హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక ప్రత్యేక వైద్య వైద్య చికిత్స చేయబడును హార్ట్ కేసులకు చికిత్సలు అందించబడను ప్రతిరోజు వైద్య సేవలు అందించదు డాక్టర్ కేపి చారి జనరల్ మెడిసిన్ బీపీ షుగర్ అండ్ జనరల్ వ్యాధుల వైద్య నిపుణులు బార్కవి హాస్పిటల్ మాచెల్లా చందమామ హాస్పిటల్ ఎదురు రమ్మంటేస్తాయి